జయలక్ష్మి అండి. నేను శ్రీ కృత్తివెంటి పేర్రాజు పంతులు పశుసంవర్ధక పాలిటెక్నిక్ కళాశాల ప్రిన్సిపల్గా వర్క్ చేస్తున్నాను. ఇక్కడ మా కాలేజ్కి శ్రీ కెవిఆర్ హాస్పిటల్ అధినేత కోట నాగ వెంకట సతీష్ కుమార్ గారు మళ్ళీ తన యొక్క సేవాభావాన్ని మళ్ళీ మళ్ళీ చాటుకుంటున్నారు. ప్రీవియస్గా మా కాలేజ్కి పిల్లలకి గో సంజీవని బుక్స్ పంపిణీ చేయడం ద్వారా, అలాగే ఉచితంగా రక్త పరీక్షలు చేసి, రక్త పరీక్షలు చేయడమే కాకుండా బలహీనంగా ఉన్న పిల్లలకి, రక్తహీనత ఉన్న పిల్లలకి మందులు సప్లై చేశారు, ఉచితంగా ఇచ్చారు. అలాగే మాకు ఏ ప్రోగ్రామ్కి పిలిచినా సారు ఫిజికల్గా చారిటీ చేయడమే కాకుండా బుక్స్ కూడా ఇచ్చారండి లైబ్రరీకి. ఈ ఇవ్వడమే కాకుండా పిల్లల్ని మెంటల్గా ఎంతో మోటివేట్ చేసే విధంగా మాట్లాడతారు. వాళ్ళని సెల్ ఫోన్కి ఎడిక్ట్ అవ్వద్దు, అలాగే మీరు ఫ్యూచర్లో నలుగురికి ఉద్యోగాలు ఇచ్చేలా ఉండాలి తప్ప మీరు ఒకళ్ళ కింద ఉద్యోగం చేసే వాళ్ళలాగా ఉండకూడదు అని వారి యొక్క ఫ్యూచర్ ఎదుగుదలని, సెల్ ఫోన్ ఎడిక్షన్ని, ఇతర డ్రగ్స్ యొక్క బానిసత్వాన్ని నుంచి తప్పించే విధంగా చాలా మోటివేషనల్ ప్రోగ్రామ్స్ అన్ని చేస్తూ ఉంటారు. ఇలా సతీష్ కుమార్ గారు మాకు పరిచయం అవ్వడం మాకెంతో గొప్పగా, గర్వంగా చెప్పుకుంటున్నాను. ఇక్కడితో ఆగకుండా మొన్న 16వ తారీఖున, అంటే చాలా మంది వాళ్ళ పిల్లల పుట్టినరోజుల్ని ఎంతో ఘనంగా వేరే వేరే విధంగా చేసుకుంటారు. కానీ ఆయన ఆ విషయంలో కూడా తన బాబు యొక్క పుట్టినరోజు, తన యొక్క బాబు బర్త్డే, ఆద్విక్ రామ్సే బర్త్డే సందర్భంగా మా యొక్క కాలేజ్కే కాకుండా, ఎస్కేపిపి వెటర్నరీ పాలిటెక్నిక్ కాలేజ్కే కాకుండా ఫైర్ స్టేషన్కి కానీ, ఇతర గవర్నమెంట్ కాలేజీలు కానీ, స్కూల్స్ కానీ 100 రకాల మొక్కల్ని పంపిణీ చేయడం ద్వారా, మొక్కలు పంపిణీ చేయడమే కాదండి, సతీష్ కుమార్ గారే, డాక్టర్ గారే స్వయంగా వారి సతీమణి గారితో, రమ్య గారితో విచ్చేసి ప్రతి చోట ఆయనే మొక్కలు నాటించి, నీళ్లు పోపించి ఈ మొక్కల యొక్క సంరక్షణ చేయవలసిందిగా మమ్మల్ని అందరినీ కోరారు. అలాగే పిల్లలు సరదాగా కూర్చుంటారని సిమెంట్ బెంచీలు కూడా పంపిణీ చేశారు. సో ఏదో ఒక thanks చెప్తే సరిపోదండి, మాకు ఎన్నో ప్రోగ్రామ్స్ చేశారు సారు, ఎన్నో రకాలుగా చారిటీ చేశారు. ఫిజికల్ చారిటీ కాకుండా మెంటల్గా కూడా పిల్లల్ని చాలా మోటివేట్ చేస్తారు. సో ఇటువంటి ప్రోగ్రామ్స్ చేస్తున్నటువంటి సతీష్ కుమార్ గారికి, వారి యొక్క సతీమణి రమ్య గారికి, సతీష్ కుమార్ గారిని పరిచయం చేసినటువంటి సుధా శ్రీనివాస్ గారు, బుజ్జి గారికి, అలాగే మా పీఈటి అప్పన్న గారికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. Thank you.
అలా తీసావు కదా.